మొంథా తుఫాన్ ప్రభావం వల్ల గత 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షానికి జగ్గంపేట మండలం జేకొత్తూరు గ్రామంలో శ్రీమతి మొల్లేటి సుబ్బలక్ష్మి నివాస గృహం మరియు పాలెం గ్రామంలో చెక్కిరెడ్డి సోమరాజు నివాస గృహాలు కూలిపోయాయి. పాఠంశెట్టి సూర్యచంద్ర వారి కుటుంబ సభ్యుల్ని కలిసి వారికి మనోధైర్యం తెలిపారు. అధికారులు వెంటనే స్పందించి వీరి కుటుంబాన్ని ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. పాడుపడ్డ పాత ఇండ్లలో ఎవరు ఉండవద్దని, ఎడతెరిపిలేని వర్షాల వల్ల గోడలు నాని కూలిపోయే ప్రమాదం ఉందని పాఠంశెట్టి సూర్యచంద్ర ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
నమస్తే అండి. ముంత పెను తుఫాను ప్రభావం ఇక్కడ జగ్గంపేట మండలం కొత్తూరు గ్రామంలో ఉన్నటువంటి ఒక ఇల్లు కూలిపోవడం జరిగింది. ఇది గోడలు అయ్యి పూర్తిగా నానిపోవడం వల్ల ఇది మొత్తం ఇల్లంతా కూడా కూలిపోవడం జరిగింది. అదృష్టవశాత్తు వీరందరూ కూడా కొంచెం ప్రమాదంగా ఉందని చెప్పేసి ఆ రోజే బయటికి వెళ్ళడం జరిగింది. మరి ప్రభుత్వం పెద్ద మనసుతో స్పందించి ఈ కడు పేదరికంలో ఉన్నటువంటి మొల్లేటి సుబ్బలక్ష్మి గారి కుటుంబాన్ని ఆదుకుని నష్టపరిహారం వచ్చేలాగా ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.